ఏకంగా ఎడ్ల బండిని తెచ్చిపెట్టేశారు. ఈ SATA Sankranti Utsav 3.0. అమ్మో, సౌదీలో ఇంత మంది తెలుగు వాళ్ళు ఉన్నారా? ఈ ఆకుని ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. అలాగే బొబ్బట్లు కూడా వేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా అన్నమయ్యం దించేశారుగా. దెబ్బకి సాటా ప్రెసిడెంటే లేచి స్టేజ్ మీదకి వెళ్ళి మరీ పాటలు పాడారు. నిజంగానే ఉత్సవాల్లో జరిపించారండి. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీ sankranti పండుగ ఎలా జరిగింది? మేమైతే సౌదీలో ఉన్న విషయం మీకు తెలిసిందే. సౌదీలో ఏవైనా పండుగలు చేసుకోవాలంటే మాత్రం ఇక్కడ చాలా కష్టమండి. ఎందుకంటే ఆ పండుగ రోజున కనీసం సెలవు కూడా ఇవ్వరు. ఇక్కడ ఉన్న నలుగురిలో మగవాళ్ళకి ఆఫీస్ ఉంటుంది, ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటుంది, ఇంకా ఆడవాళ్ళ ఒక్కలో ఏం పండుగలు చేసుకుంటామండి. ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేసి సౌదీలోనే మల్లేష్ గారు అని చెప్పి ఒక తెలుగు అతను ఒక అసోసియేషన్ ని అయితే క్రియేట్ చేశారనమాట. అదే సాటా. సాటా అంటే Saudi Arabia తెలుగు అసోసియేషన్. అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా ఒకరికొకరం హెల్ప్ఫుల్ గా ఉండాలని చెప్పి ఈ గ్రూప్ అయితే ఆయన క్రియేట్ చేశారు. Saudi Arabia అనేది చిన్న కంట్రీ అయితే కాదండి. అందులో ఉన్న తెలుగు వాళ్ళందరికీ న్యాయం జరగాలి అంటే ఒక గ్రూప్ సరిపోదు. సో అందుకే డిఫరెంట్ డిఫరెంట్ రీజియన్స్ గా ఈ గ్రూప్ ని డివైడ్ చేశారు. మేముంటుందైతే ఈస్టర్న్ రీజియన్ కింద వస్తుందండి. ఇందులో 3 సిటీస్ అయితే కవర్ అవుతాయి, జుబేల్, దమామ్ ఇంకా కోబార్ అన్నమాట. ఈ సంబరాలు అయితే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడం. ఎందుకంటే ఇంతకు ముందు నేనున్న 5 ఇయర్స్ లో అయితే ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. మళ్ళీ బ్రేక్ ఇచ్చి 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాను కదా. ఇది మనం సౌదీలో చూడబోతున్న ఫస్ట్ ఈవెంట్ అండి, sankranti ఉత్సవ్ 3.0. ఈ ఈవెంట్ కి రావాలంటే ముందే ఆన్లైన్ లో రిజిస్టర్ అవ్వాలి. వెహికల్స్ లేని వాళ్ళకి ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే మనం sankranti సంబరాలు జరుపుకోవడానికి సాటా వాళ్ళు పంపించిన లొకేషన్ కి అయితే వెళ్ళిపోయాం. ఇక మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ సెక్యూరిటీ కూడా చాలా గట్టిగానే పెట్టారు. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నానండి. ఎందుకంటే ఎలా ఉంటుంది ఏంటి అనే ఐడియా అయితే నాకు అస్సలు లేదు. ఎందుకంటే నేను వచ్చి ఇంకా 1 మంత్ అయింది కాబట్టి. ఇక్కడ సెక్యూరిటీ కూడా గట్టిగానే పెట్టారండి. ఇంకా లోపలికి రాగానే మనం రిజిస్టర్ అయింది చూసి మనకైతే ఈ కూపన్స్ ఇచ్చారు. ఇవి వచ్చేసి స్నాక్ కూపన్స్. పెద్దవాళ్ళకైతే 60 రియాల్స్, పిల్లలకైతే 30 రియాల్స్ రిజిస్ట్రేషన్ ఫీజు అండి. ఒకవేళ ఆన్లైన్ లో రిజిస్టర్ అవ్వకపోతే ఇక్కడికి వచ్చాక కూడా మనం రిజిస్టర్ అవ్వచ్చు. ఇక్కడ మాకు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. అలాగే చేతికి కట్టుకోవడానికి ట్యాగ్స్ కూడా ఇచ్చేసారు. ఇక వెంటనే కట్టేసుకొని లోపల ఏమున్నాయో చూడడానికి వచ్చేసా. లోపలికి రాగానే ఫస్ట్ అయితే మాకు ఈ సూర్యనారాయణ మూర్తి ఫోటో అయితే కనిపించింది. ఇక మా పాపకైతే లోపలికి రాగానే ఈ ప్లే ఏరియా కనిపించింది అనమాట. ఇంకా వెంటనే నా చెయ్యి వదిలేసి పరిగెట్టేసింది. ఫస్ట్ అయితే చుట్టూ ఎలా ఉందో మీకు చూపించేస్తాను. I mean venue ఎలా ఉందో చూపించేస్తాను. గేట్ నుంచి అలా స్ట్రైట్ గా రాగానే ఎదురుగా పార్క్ కనిపించింది. దాని పక్కనే సిట్టింగ్ ఏరియా అనమాట. ఒక్కసారి ఈ సిట్టింగ్ ఏరియా చూడండి, ఇదంతా అరబిక్ స్టైల్ అనమాట. పక్కన ప్లే ఏరియాలో పిల్లలు ఆడుకుంటుంటే హ్యాపీగా మనం ఇక్కడ కూర్చొని వాళ్ళని అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ sankranti బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా పెట్టారు. ఇలా చూస్తున్న కొద్దీ ఇంకా ఏమున్నాయా అనే ఉత్సాహం నాలో ఎక్కువైపోతుంది. ఇలా డెకరేషనే కాదండి, ఎక్కడికక్కడ ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట.
ఇక వెనక్కి తిరిగితే మనకి గార్డెన్ ఏరియా కనిపిస్తుంది. ఈ గార్డెన్ ఏరియా మొత్తాన్ని కూడా ఫుడ్ కోసం యూజ్ చేశారనమాట. ఎలా అంటే లంచ్, డిన్నర్, ఇంకా స్నాక్స్, ఇలా టీ టైం కి అన్నిటికీ ఈ గార్డెన్ ఏరియాని యూజ్ చేశారు. ఈ sankranti ఉత్సవ్ కి ఎంతమంది క్రౌడ్ వచ్చి ఉంటారో మీరు కామెంట్ లో అయితే నాకు చెప్పేసేయండి. ఎంతమంది వచ్చారు అన్నది నేను లాస్ట్ లో రివీల్ చేస్తాను. చూస్తున్నారు కదండి, నీట్ గా చైర్స్, టేబుల్స్ అన్ని వేసేసి ఒక పద్ధతిగా ఫంక్షన్ హాల్లో ఎలా ఉంచుతారో అంత నీట్ గా ఉంచారనమాట. ఇంకా వెనకాతల డెకరేషన్ కూడా ఉంది. ఇక లెఫ్ట్ కి తిరిగితే ఇటువైపు ఇంకా కొన్ని రూమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో కొన్ని ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఏంటా ఈవెంట్స్ ఏంటి అనేవి తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడితో వెను అయిపోయింది అనుకుంటే మీరు పొరపడినట్టే, ఇంకా వెను అయితే ఉన్నదనమాట. ఇక్కడ చూడండి, మనకి sankranti అంటే ముందుగా గుర్తొచ్చేది ఎద్దులు, గంగిరెద్దులే. ఇంకా వాటిని మనం మిస్ అవ్వకుండా ఇక్కడ నీట్ గా వాటిని డెకరేట్ చేసి తెచ్చి పెట్టేశారనమాట. అక్కడక్కడ చిన్న చిన్న అరటి చెట్లు, అలాగే చెరుకు కర్రలు, వెనకాతల కోడ్లు. ఇంకా మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే చిన్న హరిదాసు, ఇటు చూస్తే ఏకంగా ఎడ్ల బండిని తెచ్చి పెట్టేశారు. ఈ డెకరేషన్ వెనకాతల చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. కాకపోతే దాన్ని అయితే క్లోజ్ చేసేసారు. క్రౌడ్ రాకముందు తీసిన వీడియో కాబట్టి మీకు ఇంత డీటెయిల్డ్ గా చూపించగలుగుతున్నాను. అన్నట్టు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశారా లేదా? సబ్స్క్రైబ్ చేయకపోతే ముందైతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఇందాక మీకు ప్లే ఏరియా చూపించాను కదా, ప్లే ఏరియా పక్క నుంచి ఇలా చిన్న వాక్ వే అయితే ఉందన్నమాట. ఇందులో నుంచి లోపలికి రాగానే ఇంకా మొత్తం కలర్ఫుల్ గా అయితే కనిపించింది. ఇక్కడైతే ముందు భోగి మంటల సెటప్ అయితే వేసేసారనమాట. చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ లో SATA Sankranti Utsav 3.0. చెప్పాను కదండి, డెకరేషన్ తో పాటు ఇక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయని. ఈ ముగ్గులన్నీ కూడా ముగ్గుల పోటీకి వేసిన ముగ్గులు అనమాట. sankranti అంటేనే ముగ్గులు. ఈ ముగ్గులతో ఈ ప్లేస్ అంతా ఇంకా కలర్ఫుల్ గా అయిపోయింది. ఇలాంటి ముగ్గుల్ని నేను సౌదీలో చూస్తానని కల్లో కూడా అనుకోలేదండి. మరి ఇంత కలర్ఫుల్ ప్లేస్ లో మనం ఫోటోలు కూడా తీసుకోవాలి కదా, అందుకే కొన్ని ఫోటోలు అయితే చకచకా తీసేసుకున్నాం. నన్ను మా అమ్మాయిని అబ్జర్వ్ చేశారా, మేమైతే మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాము. ఇక ఇక్కడైతే హ్యాపీ పొంగల్ అని చెప్పి ఒక ఫ్రేమ్ అయితే పెట్టారనమాట. నేను మా అమ్మాయి అందులో కూడా దూరిపోయాం. ఇక్కడ చూడండి ఇంకా ముగ్గులు ఉన్నాయి. కొన్ని అయితే ఇన్నోవేటివ్ గా ఇన్ఫర్మేటివ్ గా కూడా ఉన్నాయి. ఇక్కడైతే కోడి పుంజుల్ని వేసేసారు. మా అమ్మాయి ఆ కోడి పుంజుల్ని చూస్తుంది. ఇక ముగ్గులకి ఎదురుగా ఉన్న ఈ బిల్డింగ్ అయితే ఆడిటోరియం అన్నమాట. అంటే కల్చరల్స్ జరిగేది ఇక్కడే, ఆట పాటలు మొత్తం ఇక్కడే ఉంటాయి. ఇక లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం పదండి. లోపలికి రాగానే ఎదురుగా వాటర్ ఫౌంటైన్ అన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది. ఇంకా జనాలు అయితే సందడి సందడి చేసేస్తున్నారు. ఒక్కసారి పైన ఈ షాండ్లియర్ చూడండి ఎంత బాగుందో. ఎంట్రన్స్ ఇంత గట్టిగా ఉంది, ఇంకా లోపలికి వెళ్తే ఇంకెంత గట్టిగా ఉంటుందో. వావ్, అసలు ఎక్స్పెక్టే చేయలేదు, ఎంత పెద్ద ఆడిటోరియం అండి. ఇంకా స్క్రీన్ కూడా ఎల్ఈడి స్క్రీన్ వేసారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా క్రౌడ్ వచ్చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుందేమో. వామ్మో, సాటా వాళ్ళు అరేంజ్మెంట్స్ ఇరగదీసేశారు కదా. ఇదైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈవెంట్ ని చాలా గ్రాండ్ గా వస్తున్నారని అయితే మాత్రం నాకు అర్థమైంది. అట్లీస్ట్ ఈ ఆడిటోరియం చూసాకైనా క్రౌడ్ ఎంతమంది వస్తున్నారు అనేది కామెంట్ లో గెస్ట్ చేయండి, నేనైతే లాస్ట్ లో చెప్తాను. ఒక్కసారి ఈ క్రౌడ్ ని చూడండి ఎంత మంది ఉన్నారో. వామ్మో, సౌదీలో ఇంత మంది తెలుగు వాళ్ళు ఉన్నారా? ఒకప్పుడు సౌదీలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ ఉండేవాళ్ళం. అలాంటిది ఇంతమంది తెలుగు వాళ్ళని ఒకే దగ్గర చూసైతే నేను షాక్ అయిపోయాను. ఇక్కడ పిల్లల కోసం ఇన్ఫ్లాటబుల్ బౌన్స్ స్లైడర్ కూడా వేశారనమాట. పిల్లలందరూ అయితే ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ లోపలే ఉన్నారు, పెద్దలందరం కాపలా కాస్తున్నాం. ఇక్కడైతే గన్ షాట్ అరేంజ్ చేస్తున్నారు, ఇంకా బెలూన్స్ అవి అరేంజ్ చేయలేదు. ఇక ఇక్కడైతే రింగులు వేయాలన్నమాట. తెలుసు కదా రింగ్ లో ఏం పడితే అది మనదే. కాకపోతే 3 రింగులు 5 రియాలు. ఇక లంచ్ టైం అయితే రానే వచ్చేసింది. ఇంకా ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా స్టార్ట్ చేసేసారు. ఆ టేబుల్స్ చైర్స్ చూసి ఓన్లీ విఐపీలకేమో జనరల్ గా బఫే ఉంటుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఎప్పుడైతే కూర్చోవచ్చు అన్నారో నీట్ గా ఒక చెట్టు కిందకు వెళ్ళిపోయి కూర్చుండిపోయాం అనమాట. ఎప్పుడైతే ఇలా అరిటాకులు తీసుకొచ్చేసారో అమ్మో బంతి భోజనాలే పెడుతున్నారు అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇండియాలో కూడా ఈ బంతి భోజనాలు తిని చాలా సంవత్సరాలు అవుతుంది. ఒక పక్క నేను తినిపిస్తానని చెప్తున్నా కూడా మా అమ్మాయికి అయితే సెపరేట్ ఆకు కావాలని మరి వేయించుకుంది. నన్ను చూసి ఆకు మీద నీళ్లు కూడా జల్లేసి ఆకును తుడిచేసింది అనమాట. ఒక్కసారి ఈ మేడం గారు గాజులు అంటే చూసేసేయండి, ఇందాక నుంచి దాని గాజులు తెగ చూపిస్తుంది అనమాట. అమ్మో దక్ష నీ గాజులు బాగున్నాయి ఒకసారి ఇస్తావా అంటే చాలు పొంగిపోతది. ఆకులు పెట్టేశారు కదా, వెంటనే గ్లాస్ తో వాటర్ కూడా పెట్టేశారనమాట. ఇంకా వడ్డన కూడా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే బూరి వడ్డించారు, ఆ తర్వాత సోడి పిండితో చేసిన హల్వా అయితే పెట్టారు. తర్వాత వెజ్ బిర్యానీ టైం అన్నమాట. దాంతో పాటు అప్పడం కూడా వచ్చేసింది. ఇక పులిహోర, పెరుగు మిరపకాయ, మా అమ్మాయి అయితే అప్పడంతో తినడం మొదలు పెట్టింది. పులిహోరకి మంచి కాంబినేషన్ గుత్తొంకాయ కూర కూడా వచ్చేసింది. మరి ఒక ఫ్రై కూడా ఉండాలి కాబట్టి క్యాబేజ్ ఫ్రై పెట్టేశారు. ఇంకా బిర్యానీకి కచంబర్ కూడా పడిపోయింది. వీటితో పాటు నిమ్మకాయ పచ్చడి కూడా వేసేశారు. ఇక ఫైనల్ గా అన్నం సాంబార్. ఈ ఆకుని ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఒక్కసారి ఈ జనాల్ని సంబరాల్ని చూస్తుంటే ఈ సాటా వాళ్ళు ఆంధ్రాన్నే తీసుకొచ్చి సౌదీలో పెట్టేశారు అనిపించింది. ఇందాక గార్డెన్ లో లెఫ్ట్ సైడ్ రూమ్స్ ఉన్నాయని చూపించాను కదా, అందులో ఫస్ట్ రూమ్ అన్నమాట. ఇక్కడైతే పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఇది కూడా ముందే రిజిస్టర్ అవ్వాలి. మా పిల్ల అయితే రిజిస్టర్ అవ్వలేదు కానీ పేచీ పెడుతుందని చెప్పి అలా కూర్చోబెట్టాము. అటుపక్క ఉన్న వాళ్ళని ఇటుపక్క ఉన్న వాళ్ళని పేపర్ పెన్సిల్స్ అడిగి మరీ గీసేస్తుంది. ఇక్కడ పిల్లల్ని చూడండి, బొమ్మలు ఎంత శ్రద్ధగా వేస్తున్నారో. అది కూడా సంక్రాంతికి సంబంధించిన డ్రాయింగ్స్ అన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అలాగే ఈ హాల్లో ఇంకో పక్క స్టాల్ కూడా ఏర్పాటు చేశారనమాట, ఆడవాళ్ళకు సంబంధించిన ఇమిటేషన్ జ్యువెలరీ. మా పిల్ల కూర్చొని కూర్చొని బోర్ కొట్టేసినట్టుంది. ఇంకా బయటకు వచ్చి రింగులాట ఆడతానని చెప్పేసి వాళ్ళ నాన్నతో తెగ పేచీ పెట్టింది. ఇక కూతురు అడిగితే ఏ తండ్రి అయినా కాదనలేరు కాబట్టి వెంటనే ఆ రింగులు కూడా వేసేసారనమాట. మొత్తానికి ఏదో గిఫ్ట్ వచ్చింది. ఇక మా పిల్లలు క్లాసికల్ డాన్స్ లో ఉంటే ఇంకా వాళ్ళు రెడీ అవ్వంగానే ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. ఈవిడే క్లాసికల్ డాన్స్ లో ఉన్న మెయిన్ క్యారెక్టర్ అన్నమాట, వెంకటేశ్వర స్వామి గెటప్.
మీ క్యారెక్టర్ పేరు?
విన్నారు కదా, ఇంక ఈవిడైతే గోదాదేవి అనమాట. ఈ పర్ఫార్మెన్స్ కోసం లాస్ట్ 2 months నుంచి కష్టపడుతున్నారు. ఇంకా ఈయనైతే అన్నమయ్య క్యారెక్టర్.
ఇక్కడ పాస్కం పెట్టుకున్న అమ్మాయిదైతే పద్మావతి దేవి క్యారెక్టర్. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కో డాన్సర్స్ అనమాట. నీట్ గా ఫోటోకి నిల్చోమంటే ఎంత పద్ధతిగా నిల్చున్నారో చూడండి. పాపం రెడీ అయ్యి చాలా సేపే అయ్యింది. ఇక్కడ కూడా ఇమిటేషన్ జ్యువెలరీది ఇంకో స్టాల్ ఉంది. మాకు ఇక్కడ ఎలాగో ఇలాంటివి దొరకవు కాబట్టి వీటి మీదే ఆధారపడాలి. అలాగే మీరు ఇక్కడ చూస్తే ఎమర్జెన్సీ మెడికల్ క్యాంప్ కూడా ఉందన్నమాట. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందే ఫస్ట్ ఎయిడ్ కూడా రెడీ చేసి ఇక్కడ ఒక నర్స్ ని కూడా పెట్టేశారు. ఇక evening tea time, snack time అయ్యేటప్పటికి వేడివేడిగా టీ ఇంకా స్నాక్స్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే బొబ్బట్లు కూడా వేస్తున్నారు. అసలు ఏర్పాట్లలో ఎక్కడా తగ్గలేదు కదా, అసలు ఇంటికి వెళ్ళలేదనే ఫీలింగే లేకుండా చేస్తున్నారనమాట. ఈ వెంకటేశ్వర స్వామి ఇలా రెడీ అవ్వడానికి 4 to 5 hours అయితే పట్టేసింది. ఇక ఈ పిల్లలైతే టైం వేస్ట్ చేయడం ఎందుకని ఆ ఉన్న కొంచెం టైంలో కూడా ప్రాక్టీస్ చేసేస్తున్నారు. ఫస్ట్ బెంచ్ పిల్లల్లా ఉన్నారు కదండి. ఇక ఈయనైతే గెటప్ కోసం హెయిర్ స్టైలే మార్చేశారు. నెక్స్ట్ లెవెల్ డెడికేషన్ అనమాట. ఎగ్జాక్ట్ గా అన్నమయ్యం దించేశారుగా. వీళ్ళిద్దరిని చూడండి, వీళ్ళు వేసుకున్న గెటప్లు ఏంటి, వీళ్ళు వేస్తున్న స్టెప్పులు ఏంటి, అసలు ర్యాపర్స్ అయిపోయారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పంచ కట్టుకొని ఉన్నారు కదండి, ఆయనే మల్లేష్ గారు, సాటా ఫౌండర్. ఈ ఈవెంట్ కోసం జిద్దా నుంచి వచ్చారు. ఈ బుడ్డి బుడంకాయలకి స్టేజ్ మీద ఎక్కడ నిల్చోాలో కూడా తెలియదు, డాన్స్ చేసేయడానికి స్టేజ్ ఎక్కేశారు.
एक हो गए हम तुम तो उड़ गए तेरे और कन की पायल मस्ती में तो कन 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 के रे हम्मा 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 ए हम्मा हम्मा हम।
ఈ పిల్ల తన పాటలతో స్టేజ్ అయితే ఇరగ్గొట్టేసింది అనమాట. దెబ్బకి సాటా ప్రెసిడెంటే లేచి స్టేజ్ మీదకి వెళ్ళి మరీ పాటలు పాడారు. అదే అండి, స్టేజ్ మీద వైట్ కలర్ బ్లాజర్ వేసుకొని ఉన్నారు కదా, ఆయనే సాటా ఈస్టర్న్ రీజియన్ ప్రెసిడెంట్ అనమాట, తేజ గారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి అయిన ఈ రోజు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఘట్టంతో మన ముందుకు వస్తున్నారు లీలా గారు అండ్ హెర్ టీమ్.
వెక్కసమగు నీ నామం వెల సులభం ఫలమధికం.
స్వామి, ఈ సాక్షాత్కారం కల కాదు కదా?
కాని పని కాదు కదరా. ఆపద మొక్కులవాడ, అన్ని భయాలను పోగొట్టే అభయహస్తంతో, కరుణామృతధారలు కురిపించే కటి హస్తంతో నన్ను కౌగిలించుకున్నావా? నా సర్వత్వానికి నిలయమైన నీ గుండెలపైకి నన్ను చేర్చుకున్నావా? నాతో పలికించుకున్న ఈ కీర్తనలకు ప్రతిఫలంగా ఇంత పెద్ద కూలి ముట్ట చెప్పావా? నా జన్మ తరించింది, చరితార్థమైంది. ఏడుకొండలవాడా, ఇదిగో ఇదిగో నీ సొమ్ము, 32,000 సంకీర్తనలు విని ఈ చిరుకానుకను నీ హృదయ భండారంలో భద్రంగా దాచుకో.
దాచుకో నీ పాదాలకు ధరణి చేసిన కోగలిది. దాచుకుంటాంలే గాని ఒక్క మాట అంత మాట మనసా, ఒక్క కీర్తన.
అవును స్వామి, ఒక్క పాట పాడవా అన్నమయ్య?
గోవింద, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా. విన్నపాలు వినవలె వింత వింతలు, విన్నపాలు వినవలె కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి.
అబ్బా సూపర్ చేశారు కదండి, మొత్తానికి సినిమానే చూపించేశారు. ఈ పర్ఫార్మెన్స్ కి కర్త కర్మ క్రియ అంతా కూడా ఇక్కడ లెఫ్ట్ లో శారీ కట్టుకొని నిల్చున్నారు కదండి లీలా గారే. ఈ పర్ఫార్మెన్స్ కి మొత్తం ఆడిటోరియమే లేచి నిల్చుంది. ఇది ఇంకో యూనిక్ పర్ఫార్మెన్స్. జరిగిన అన్ని పర్ఫార్మెన్స్ ని నేను షూట్ చేయలేను కాబట్టి కొన్ని కొన్ని నచ్చినవైతే షూట్ చేశాను. మార్నింగ్ 11 నుంచి నైట్ 11 వరకు ఫుల్ సందడే సందడి అనమాట.
Sankranti Utsav అని పేరు పెట్టినందుకు నిజంగానే ఉత్సవాల్లా జరిపించారండి సాటా వాళ్ళు. సౌదీలో ఉన్న తెలుగు వాళ్ళందరి తరపు నుంచి సాటాకి ఒక big thank you. Please do like, share and subscribe. ఇట్లు మీ Madhuvasu.